Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌పై విమర్శలతో చంద్రబాబును ఇరికిస్తున్న తెలుగు తమ్ముళ్లు. రాజకీయాలలో ప్రత్యర్థులను టార్గెట్ చేయడం తప్పు కాదు, అసలు రాజకీయాలలో చేయాల్సింది అదే. కానీ ఈ క్రమంలో ప్రత్యర్థులను టార్గెట్ చేస్తూ తమ వారిని ఇరికించే ప్రయత్నంలో టీడీపీ నేతలు బిజీ బిజీగా ఉన్నారన్న టాక్ వినిపిస్తోంది. ముఖ్యంగా టీడీపీ అనుకూల మీడియా సహా కొందరు అధికార ప్రతినిధులు చేస్తున్న రాజకీయం చంద్రబాబుకు తలనొప్పిగా మారింది. వైసీపీ అధినేత తన పాలనలో అనేక అక్రమాలు చేశారని చెబుతున్న తమ్ముళ్లకు సోషల్ మీడియాలో అంతకన్నా ఎక్కువగా సెగ తగులుతోంది. ప్రస్తుతం జరుగుతున్న ఇసుక, మద్యం వ్యవహారాలను వైసీపీ సానుభూతి పరులు ఆధారాలతో సహా సోషల్ మీడియాకు ఎక్కించేస్తున్నారు. దీనికి సమాధానం చెప్పలేక ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు సైలెంట్ అవుతున్నారు. మీరు అక్రమాలు చేశారంటూ నెల్లూరు జిల్లాకు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు గత కొద్ది రోజులుగా ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీ అధినేతపై నిప్పులు చెరుగుతున్నారు. కానీ వారు అధికారంలోకి వచ్చిన తరువాత జరిగిన సంగతులను వైసీపీ సానుభూతి పరులు ఎత్తి చూపుతున్నారు. ఇక జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ చేయలేదని, చివరి మూడు క్వార్టర్లు పెండింగ్లో పెట్టారని పేర్కొంటూ అనుకూల మీడియాలో కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. అయితే చంద్రబాబు పాలనలోనూ చివరి ఏడాది పెండింగ్లో పెట్టిన బకాయిలు ఇవి అంటూ వైసీపీ నేతలు సోషల్ మీడియాలో చిట్టా పద్దులు పెడుతున్నారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వాలు చివరి ఏడాది బకాయిలు మిగులుస్తాయని కూడా చెబుతున్నారు. నిన్న మొన్నటి వరకు కేవలం మాటలకే పరిమితమైన వైసీపీ వర్సెస్ టీడీపీలు ఇప్పుడు సోషల్ మీడియాలో మరింతగా రెచ్చిపోతున్నారు. గణాంకాలతో సహా ఒకరిపై ఒకరు నిప్పులు జరుగుతున్నారు. ఈ ప్రభావం ఆయా పార్టీలపై ప్రత్యక్షంగా కంటే పరోక్షంగానే ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉందని అంటున్నారు పరిశీలకులు. ఇరు పక్షాలు సంయమనం పాటించి ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని చెబుతున్నారు. మరేం చేస్తారో చూడాలి.